నాకు దమ్ముంది, దమ్మున్న నేతను నేను అంటూ తనకు తాను కితాబిచ్చేసుకున్నారు స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే Kadiyam Srihari. తన స్వయం కృషి రాజకీయాల్లోకి వచ్చానని అన్నారు. కొందరిలా తండ్రిని నమ్ముకుని రాలేదు అన్నారు ఆయన.
BRS working president KTR Jangaon పర్యటన పొలిటికల్ మంటలు రేపింది. పార్టీ మారిన వారిని పట్టించుకోవాల్సిన అవసరం లేదంటూ కడియంపై సెటైర్లు వేశారు కేటీఆర్.
పోతారు కొంతమంది ఆడనో ఈడనో కాసరం బాగానే పోతారు పోని, కానీ ఉన్నోళ్ళని కాపాడుకోవాలి. నేను మా నాయకత్వాన్ని కోరుతా ఉన్న జిల్లాలో దయచేసి అవసరమైతే మీకోసం హైదరాబాద్ నుంచి ప్రత్యేకంగా లాయర్లను నేను పంపిస్తా. ఎవ్వరు భయపడే అవసరం లేదు, ఎవ్వరు భయపడే అవసరం లేదు, ఏ కేసుకు భయపడే అవసరం లేదు, మనం చేసిన తప్పే లేదు.
కేటీఆర్ వ్యాఖ్యలపై ఫైర్ అయ్యారు స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే Kadiyam Srihari. తాను దమ్మున్న నేతనన్న కడియం దమ్మున్న రాజకీయాలు చేస్తానన్నారు.
Kadiyam Srihari దమ్మున్న నాయకుడు. అయ్యా అండా చూసుకొని రాజకీయాలు చేస్తలేను నేను, అయ్యే పేరు చెప్పుకొని రాజకీయాలు చేస్తలేను. అసలు కేసీఆర్ లేకపోతే నిన్ననేటోడేవాడు? ఇతర పార్టీల నుంచి 36 మంది ఎమ్మెల్యేలను పార్టీలోకి తీసుకొని అందులో ఇద్దరిని మంత్రులను చేసిన నాడు ఈ విలువలు, ఈ నీతి నీకు గుర్తుకు రాలేదా? ఆ రోజు ఏం చేస్తున్నావు నువ్వు? ఆ రోజు ఏం బిక్తున్నావు నువ్వు? మరి ఆ రోజు ఎందుకు స్పందించలేదు?
నేతలు తన నుంచి ఎందుకు దూరం అవుతున్నారో కేటీఆర్ ఇప్పటికీ తెలుసుకోలేకపోతున్నారన్నారు Kadiyam Srihari.
అసలు కేటీఆర్ యొక్క నాయకత్వం పైన పలు సందేహాలు వస్తున్నాయి. హరీష్ రావు గారు కూడా సమయం కొరకు, సందర్భం కొరకు చూస్తున్నాడు. ఆయన ఏ రోజు ఆయనకు కూడా కేటీఆర్ నాయకత్వం పైన నమ్మకం లేదు. కేసీఆర్ ఉన్నాడు కాబట్టి ఆగుతున్నాడు. కేసీఆర్ ఉన్న రోజులు మాత్రమే ఆయన కేటీఆర్ నాయకత్వంలో పనిచేస్తాడు. తర్వాత ఆయన దారి ఆయన చూసుకుంటాడు. ఆ తర్వాత బీఆర్ఎస్ ముక్కలు చెక్కలైతుంది.
ఇప్పటికే కేసుల్లో ఇరుక్కున్న కేటీఆర్ ఎప్పుడు అరెస్ట్ అవుతారో తెలియదన్నారు శ్రీహరి.
ఇప్పటికే నీ మీద పలు కేసులు ఉన్నాయి. ఒకవైపు ఫోన్ ట్యాపింగ్ కేసు ఉన్నది, ఇంకొక వైపు కార్ రేస్కి సంబంధించిన కేసు ఉంది. ఏ రోజు నువ్వు అరెస్ట్ అయ్యి జైలుకు పోతావో తెలియదు. బయటికి మాత్రము ఉత్తర కుమార ప్రగల్భాలు పలుకుతున్నావు.
బీఆర్ఎస్ నేతలు నా మీద బురద జల్లే ప్రయత్నాలు ఇప్పటికైనా మానుకోవాలన్నారు Kadiyam Srihari.